గత ప్రభుత్వంలో చేపట్టిన గొర్రెలు, చేపల పంపిణీలో అవకతవకలపై ఈ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. పంపిణీ తీరు పారదర్శకంగా జరిగిందా లేదా అనేది తేల్చే పనిలో ఉంది.
గొర్రెలు, చేపల పంపిణీ పథకాల్లో జరిగిన లావాదేవీలపై సమగ్రంగా విచారణ చేపట్టాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ పథకాలు ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు లబ్ధిదారుల ఎంపిక మొదలు గొర్రెల కొనుగోలు, పంపిణీ జరిగిన తీరుపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేయాలన్నారు రేవంత్ రెడ్డి. విజిలెన్స్ ఇచ్చే ప్రాథమిక నివేదికలో ఏమైనా అవినీతి, అవకతవకలను గుర్తిస్తే వెంటనే ఈ వివరాలను ఏసీబీకి అప్పగించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. పశుసంవర్ధక శాఖ, పాడి అభివృద్ధి, మత్స్యశాఖ అధికారులతో రివ్యూ చేసిన రేవంత్ రెడ్డి ఈ పథకాలపై కాగ్ నివేదికను ప్రస్తావించారు. గొర్రెల పంపిణీలో మొదటి విడతకు మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రుణం ఇచ్చిన నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రెండో విడతకు ఎందుకు రుణం ఇవ్వలేదని అధికారులను ప్రశ్నించారు. ఇప్పటికే తమ వాటా కింద ఇరవై ఐదు శాతం డీడీలు చెల్లించి అందజేసిన లబ్ధిదారులకు ఎందుకు గొర్రెలను పంపిణీ చేయలేదని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. అయితే రెండో విడతలో ఎనభై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది ఇప్పటికే తమ వాటా కింద ఇరవై ఐదు శాతం డబ్బులు చెల్లించారని, దాదాపు నాలుగు వందల ముప్పై కోట్లు జిల్లా కలెక్టర్ల ఖాతాలో ఉన్నాయని అధికారులు తెలిపారు. మరో రెండు లక్షల ఇరవై వేల ఏడు వందల తొంభై రెండు మంది లబ్ధిదారులు ఇంకా డబ్బులు కట్టలేదని చెప్పారు.